ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. మౌంజీ కృష్ణాజినధరం నాగయజ్ఞోపవీతినం బాలేందు సకలం మౌలో వందేహం గణనాయకం. ఓం సరస్వతే నమః. బ్రహ్మా జగత్సృజతి పాలయతిందిరేశః శంభుర్వినాశయతి దేవి తప ప్రభావై న స్యాత్ కృపా యది తవ ప్రకట ప్రభావే న స్యూ కథంచిదపి తే నిజకార్యదక్ష. లక్ష్మీర్మేధాధరపుష్టి గౌరీ తుష్టి ప్రభాధృతి ఏతాభి పాహి తనూభిరష్టాభిర్మాం సరస్వతి. ఓం నమః శివాయ. నమామి సమీశాన నిర్వాణరూపం విభుం వ్యాపకం బ్రహ్మవేదస్వరూపం నిజం నిర్గుణం నిర్వికల్పం నిరీహం చిదాకాశమాకాశవాసం భజేహం. శ్రీరామ అనూపరూప భూపతిం నతోహముర్విజాపతిం ప్రసీదనే మమామితే పదాబ్జ భక్తి దేహి మే పఠంతి ఏ స్తవం త్విదం సదాధరేణ చే పదం వ్రజంతి నాత్ర సంశయం త్వదీయ భక్తి సంయుత. ఇతి శ్రీ అత్రి మహామునికృత శ్రీరామస్తుతి సంపూర్ణ. శ్రీరామ సందేశంతో శ్రీ ఆంజనేయుల వారు వచ్చారు. సీతాన్వేషణ సఫలమైన తర్వాత శ్రీరామ సందేశంతో పాటు శ్రీరాముల వారు పంపిన దూతగా విశ్వసించి భీతిల్లిన సీత మాట్లాడేందుకు శ్రీరామచంద్రుడు ఉంగరాన్ని అప్పచెప్పారు. సీతమ్మ వారి దైన్యస్థితిని చూసిన హనుమంతుల వారు సీతమ్మ వారిని శ్రీరాముల చెంతకు చేర్చాలనుకున్నారు. సీతమ్మ అది సరికాదు అని తాను సమ్మతించలేదు. శ్రీరాముని పరాక్రమంపై సంపూర్ణ విశ్వాసం గల ఆ తల్లి శ్రీరామ కీర్తి ప్రతిష్టలకు అది సరి అయినది కాదన్నారు. అప్పుడు శ్రీ హనుమంతుల వారు సీతమ్మ వారి గుర్తుగా అభిజ్ఞానార్థం ఏదైనా ఆనవాలు ఇమ్మంటే సీతమ్మ వారు ఒక ఆభరణం కాకుండా శ్రీ సీతారాములకే తెలిసిన ఒక సంఘటన గురించి తెలియజేస్తారు. అనంతరం ఆభరణ భూషణమైన చూడామణిని ఇస్తారు. స్త్రీత్వం నతు సమర్థం హి సాగరం వ్యతివర్తితం మమాధిష్టాయ విస్తీర్ణం శతయోజనమాయతం. నా వీపుపై అధిష్ఠించి విశాలమై 100 యోజనముల పొడవుగల మహాసాగరమును దాటుట స్త్రీ సహజమైన భయస్వభావమునకు అనువైనది కాదు. ద్వితీయం కారణం యచ్చ బ్రవీషి వినయాన్వితే రామధన్యస్య నార్హామి సంస్పర్శమితి జానకి. ఏతత్తే దేవీ సదృశం ప్రజ్ఞాస్తస్య మహాత్మానా కాహ్యానా త్వాం ఋతే దేవి బ్రూయద్వచనమీదృశం. శ్రోష్యతే చైవ కాకుత్స్థ సర్వం నరవశేషతః చేష్టితం యత్త్వయా దేవీ భాషితం మమ చాగ్రతః.
అమ్మ, ఓ వినయశీల, నా భర్త అయిన శ్రీరాముని తప్ప అన్యపురుషుని తాకను అని నీవు పొరుకును రెండవ కారణము ఆ మహాపురుషుని యొక్క పత్ని ఒక నీకే తగును. ఓ దేవి, నీవు తప్ప ఇట్టి వచనములు ఏ స్త్రీ పలుకగలదు? ఓ దేవి, ఇచట నీ ప్రతిచర్యను నాతో నీవు పలికిన ప్రతివచనమును శ్రీరామునకు నేను పూసగుచ్చినట్లును చెప్పగలను. అంటే రావణుడు నిన్ను భయపెట్టుట, నీవు రావణుని తృణీకరించుట, రాక్షస స్త్రీలు నిన్ను బెదిరించుట, తర్వాత త్రిజట స్వప్న వృత్తాంతం చెప్పుట, విరహతాపం తట్టుకొనలేక నీవు ప్రాణత్యాగమునకు సిద్ధపడుట, నిరంతరము శ్రీరామునే ధ్యానించుచుండుట, నీ పాతివ్రత ధర్మాచరణము శ్రీరామునకు నీ సందేశము మున్నగు విషయములు యథాతథముగా శ్రీరామునకు నేను తెలుపగలను. ఈ విషయములన్నిటినీ నేను పైనున్న వృక్షము నుండి గమనించుచూనే ఉన్నాను. కారణై బహుభిర్దేవి రామప్రియ చికీర్షయ స్నేహ ప్రసన్న మనసా మయైతత్ సముదీరితం. ఓ తల్లి, నీకును శ్రీరామునకు ప్రేమను చేకూర్చవలెనను కోరికతోను ఆ స్వామిపై గల స్నేహాతిరేకమున మనస్సునకు తోచుకుపోవుట వలన ఇంకనూ పెక్కు కారణముల వలనను నీతో ఇట్లు నా వీపుపై మోసుకుని పోయి శ్రీరాముని వద్దకు చేర్చదని చెప్పి ఉంటిని. లంకాయా దుష్ప్రవేశత్వాత్ దుస్తరత్వాన్ మహోదదే సామర్థ్యాత్మాత్మనశ్చైవ మయైతత్ సముదీరితం. లంకా ప్రవేశము అసాధ్యమగుట వలనను మహాసముద్రము దాటక సఖ్యము కానిది అగుట వలనను నాకు నిన్ను తీసుకుని పోగల సామర్థ్యం ఉండట వలన నేనిట్టు పలికితిని తల్లి. ఇచ్చామి త్వాం సమానేతుం అద్వైవ రఘుబంధనః గురుస్నేహేన భక్తా చ నాన్యదయితాదుదాహృతం. ఓ తల్లి, శ్రీరామునిపై గల విశేషమైన భక్తి ప్రవర్తుల చేతను నేడే శ్రీరాముని కడకు నిన్ను చేర్చవలనని కోరికతోడను ఇట్లు నుడివితిని. మరి ఒక కారణమేమీ లేదు. యది నోత్సాహసే యాతుం మయా సార్ధమనిందితే అభిజ్ఞాయం ప్రయచ్చత్వం జానీయాద్రాఘవో హి యత్. ఓ పూజ్యురాలా, నా వెంట వచ్చుటకు నీకు సమ్మతము కానిచో శ్రీరాముడు గుర్తింపగల ఏదైనా ఒక ఆనవాలును దయతో ప్రసాదింపుము. అప్పుడు సీతమ్మ తల్లి రాక్షసి మూకకు వినపడకుండా చిన్న స్వరంతో ఇలా అంటారు. అది కూడా ఎలా అంటే శ్రీరాముల వారికి సీతమ్మ వారే స్వయంగా చెబుతున్నట్లు ఇట్లా అంటారు. ఇదం శ్రేష్టమభిజ్ఞానం బ్రూయత్వం తు మమ ప్రియం శైలస్య చిత్రకూటస్య పాదే పూర్వోత్తరే పురః.
తాపసాశ్రమవాసిన్యా ప్రాజ్యమూలఫలోదకే తస్మిన్ సిద్ధాశ్రమదేశే మందాకిన్యా హ్యూదరత. నా స్వామికి గుర్తుగా శ్రేష్టమైన ఒక కథను తెలుపుతను. చిత్రకూట పర్వతమునకు ఈశాన్య భాగమున ఒక ఉపపర్వతము గలదు. అచట ఫలమూలములు ఉదకములు సమృద్ధిగా గలవు. ఆ ప్రదేశమున మందాకిని నదీ సమీపమున ఒక సిద్ధాశ్రమం ఉన్నది. అందు పూర్వము నేను నీతో తాపసాశ్రమవాసినిగా ఉన్నప్పుడు ఈ కథ జరిగినది. తస్యోపవన సండేషు నానా పుష్పసుగంధిషు నిహృత్య సలిలక్లిన్న తవాంకే సముపావిశం. ఆ సిద్ధాశ్రమ సమీపమున నానా పుష్ప పరిమళములతో నిండిన పెక్కు ఉపవనములు విలసిల్లుచున్నవి. ఆ ఉపవనములందు విహరించి అలసి స్వేద జలములతో తడిసి నేను నీ ఒడిలో కూర్చొని ఉంటిని. తతో మాంస సమాయుక్తో వాయస పర్యతుండయత్ తమహం లోష్టముద్యమ్య వారయామి స్మ వాయసం. ఇంతలో ఒక కాకి వచ్చి మాంసమునకు ఆశపడి నా స్తనముల మధ్య తన ముక్కుతో పొడిచెను. నేను ఆ వాయసమును, వాయసం అంటే కాకి, వాయసమును ఒక మట్టి పెడ్డతో వారించి తిని. దారయన్ స చ మాం కాక తత్రైవ పరిలీయతే నచాప్యు పారమన్మాంసాత్ భక్షార్థి బలిభోజన. ఆ కాకి నన్ను పదే పదే బాధించుచు నా నుండి తప్పించుకొనుచు అచ్చటనే తిరుగుచుండెను. ఆహారకాంక్ష గల ఆ కాకి మాంసము కొరకైన తన ప్రయత్నమును విరమించుకొనలేదు. ఉత్కర్షంత్యమాం చ రసనాం క్రుద్ధాయాం మయి పక్షిణి స్రస్యమానే చ వసనే తతో దృష్ట్వా త్వయా హ్యహ్యం. నేను కోపంతో ఆ వాయసమును అదిలించుచు సడలిన వడ్డానమును సరిచేసుకొనుచు జారిపోవుచున్న వస్త్రము సర్దుకొనుచుండిని. అప్పుడు నీవు నన్ను చూచితివి. త్వయాపహసితా చాహు క్రుద్ధా సంలజ్జితా తథా భక్షగృధ్నేఘ్న కాకేన దారితా త్వాముపాగతః. వాయసంపై క్రుద్ధురాలైనున్న నన్ను నీవు పరిహసింపగా నేను సిగ్గుపడి తిని. ఆహారంపై గల ఆశతో వాయసము నన్ను చీరగా నేను నీ కడకు వచ్చి తిని. ఆసీనస్య చ తే శ్రాంత పునరుత్సంగమావిశం క్రుధ్యంతి చ ప్రహృష్టేన త్వయాహం పారిసాంతిత. అలసి ఉన్న నేను కూర్చొని ఉన్న నీ ఒడిలోనికి చేరి తిని. కోపంతోనున్న నన్ను నీవు నవ్వుచూ ఓదార్చితివి. బాష్పపూర్ణాముఖీ మందం చక్షుషీ పరిమార్జితి లక్షితాహం త్వయా నాద వాయసేన ప్రకోపితః. వాయస బాధ కారణముగా కుపితనైన నా కన్నులలో నీరు నిండెను. మెల్లగా ఆ అశ్రువులను తుడుచుకొనుచున్న నన్ను నీవు చూచితివి. పరిశ్రమాత్ ప్రసుప్తా చ రాఘవాంకే అప్యహంచిరం పర్యాయేన ప్రసుప్తశ్చ మామాంకే భరతాగ్రజ.
నేను మిక్కిలి అలసట చెంది ఉండుట వలన శ్రీరాముని ఒడిలో చాలాసేపు నిద్రించి తిని. నేను మేల్కొనిన పిమ్మట శ్రీరాముడు నా ఒడిలో నిద్రించెను. సతత్ర పునరేవాద వాయస సుమపాగమత్ తతు సుప్త ప్రబుద్ధాం మాం రామస్యాంక సముత్థితాం వాయస సహసాగమ్య విదదారాస్తనాంతరే. అటు పిమ్మట కొంతసేపటికి వాయసం మరలా అచటికి వచ్చెను. శ్రీరాముని ఒడిలో నిద్రించి మేల్కొని లేచిన నన్ను ఆ కాకి వేగంగా సమీపించి నా స్తనముల మధ్య చీరెను. పునః పునరదోత్పత్య విదదారా సమాంబృసం తత సుముక్షితో రామో ముక్తై శోణిత బిందుభి. అది మాటి మాటికి ఎగిరి ఎగిరి నన్ను మిక్కిలి బాధించెను. అంతట శ్రీరాముడు నా వక్షస్థలం నుండి స్రవించుచున్న రక్త బిందువులతో తడిసెను. వాయసేన తతస్తేన బలవత్ క్లిశ్యమానయ సమయా భోజిత శ్రీమాన్ సుఖసుప్త పరంతప. అప్పుడు ఆ వాయసము చేత ఎంతయు బాధింపబడుచున్న నేను సకలైశ్వర సంపన్నుడు అరిసూదనుడైన శ్రీరాముని గాఢ నిద్ర నుంచి మేలుకొల్పి తిని. వీక్షమానాస్తసస్తం why వాయసం సముదైక్షతః నకై సరుధీరైస్తీక్ష్ణై మామేవాభిముఖం స్థితం. శ్రీరాముడు అటు ఇటు పరికించుచు రక్తసిక్తమైన వాడిగోళ్లతో నాకెదురుగా నిలిచి ఉన్న ఆ కాకిని చూచెను. పుత్రకిల సా శక్రస్య వాయసం పతతం వరః ధరాంతరగత శీఘ్రం పవనస్య గతౌ సమః. ఆ వాయసము ఇంద్రుని కుమారుడిటట. అతడు పక్షులలో శ్రేష్ఠుడట, శీఘ్రగమనమును వాయుతుల్యుడట. శ్రీరాముని చూచి తన రక్షణకై మరి ఒక ప్రదేశమునకు వెళ్ళెను. అప్పుడు శ్రీరాములు వారు ఆ వాయసమును గట్టిగా శిక్షించాలని నిర్ణయించుకుంటారు. మనము దర్భని బ్రహ్మాస్త్రంగా చేయటాన్ని చూస్తాము. దర్భని కాలిస్తే క్షణంలో కాలిపోతుంది, బూడిదైపోతుంది. అయితే అటువంటి దర్భనే శ్రీరాముల వారు బ్రహ్మాస్త్రంగా చేయటం అంటే చూడండి. బ్రహ్మాస్త్రం సంధించటమే కానీ ఉపసంహరించడం కేవలం మనము శ్రీరాముల వారు చేయగా వింటాము. సదర్భం సంస్తరాద్గృహ్య బ్రహ్మేనాస్త్రేణ యోజయత్ సదీప్త ఇవ కాలాగ్ని జజ్వలాభిముఖో ద్విజం. శ్రీరాముడు తన ఆస్తరణ నుండి దర్భను తీసుకొని దానిని బ్రహ్మాస్త్రంగా అభిమంత్రించెను. ఆ అస్త్రం మండుచున్న ప్రళయకాలాగ్ని వలె ఆ పక్షి ఎదుట మంటలను వెగజిమ్మెను. సతం ప్రదీప్తం చిక్షేప దర్భం తం వాయసం ప్రతి తతస్తం వాయసం దర్భో సో అంబరే అనుజగామచః. పిమ్మట రాముడు ఆ జ్వలించుచున్న దర్భను ఆ వాయసంపై ప్రయోగించెను. అప్పుడు జలే భలే ఆ ఐష్టికాస్త్రం అంటే బ్రహ్మాస్త్రము కోరుకున్నట్టు వెళ్తుంది. ఆకాశమున పారిపోచున్న పక్షిని వెంటాడెను. అనుసృష్టాస్తదా కాకో జగామ వివిధం గతం త్రాణకామా ఇమం లోకం సర్వం వై విచచారః.
అట్లు ఆ అస్త్రం వెంటాడుచుండగా ఆ కాకి దాని ప్రమాదము నుండి తప్పించుకున్నటకై వివిధములైన ప్రదేశములకు వెళ్ళెను. తను రక్షించు వారి కొరకై ఈ లోకమునందంతటను సంచరించెను. సపిత్రా చ పరిత్యక్త సురైశ్చ సమహర్షిభిః త్రీన్ లోకాన్ సంపరిక్రమ తమేవ శరణం గతః. న శర్మ లబ్ధా లోకేషు తమేవ శరణం గతః. సతం నిపతితం భూమౌ శరణ్యా శరణాగతం వదార్హమపి కాకుస్థ కృపయా పర్యపాలయత్. తండ్రియగు దేవేంద్రుడును ఇతర దేవతలను మహర్షులను ఆ కాకమును రక్షించుటకు తమ అశక్తతను ప్రకటించిరి. అంతటా అది ముల్లోకములను గాలించి తనను రక్షింపగల వారిని గానక తిరిగి వచ్చి ఆ శ్రీరామచంద్రుడే శరణు పొందెను. సర్వలోక శరణ్యుడైన ఆ రాఘవుడు తనను శరణు కోరి నేలపై సాగిలపడిన ఆ వాయసము వదార్హయే అయిన దయతలిచి దానిని రక్షించెను. పరిద్యోనం విషణ్ణం చ స తమాయాం తమబ్రవీత్ మోఘం కర్తుం న శక్యం తు బ్రహ్మమస్త్రం తదుచ్యతాం హినస్తు దక్షిణాక్షి త్వచ్చర ఇత్యద సోబ్రవీ. పశ్చాత్తాపంతో విషాదమునకు లోనై తనను శరణు కోరిన ఆ వాయసముతో శ్రీరాముడు ఇట్లు పలికెను: నేను ప్రయోగించిన బ్రహ్మాస్త్రము వృధా కారాదు, కనుక ఏమి చేయవలనో తెలుపుము. తతస్తస్యాక్షి కాకస్య హినస్తి స్మ స దక్షిణం దత్వా స దక్షిణం నేత్రం ప్రాణేభ్య పరిరక్షితః. పిమ్మట ఆ కాకి నీ బ్రహ్మాస్త్రమును నా కుడికంటిని రూపుమాపుగాక అని నుడివెను. అప్పుడు శ్రీరాముడు ఆ వాయసం యొక్క దక్షిణ నేత్రమును తీసివేసెను. ఆ వాయసము కూడా తన కుడికంటిని సమర్పించి ప్రాణములతో బయటపడెను. తదా ప్రభృతి కాకానం ఏకమక్షీతి విశ్రుతం. అప్పటి నుండి కాకులన్నీ ఒకే కన్నుల గలవనేగా ప్రసిద్ధి చెందినవి. శ్రీరామచంద్రుల వారు ఎంతటి కరుణామూర్తో చూడండి. శరణుజొచ్చిన వాయసమును కూడా ప్రాణాలను హరించకుండా రక్షించాడు. ద్వేషించకుండా కోపం చూపడం అంతటి పరాక్రమవంతుడైన శ్రీరాముని గుణవిశేషము. కోపగించుకున్నప్పుడు కూడా శరణన్న వాడిని రక్షించడం కూడా అద్భుతమైన గుణవిశేషము. సకల జీవులు భగవంతుని సృష్టి అని, సకల జనులు భగవంతుని సృష్టి అని మనకి తెలుస్తుంది. విద్వేషాలుండేది మనుషులకే, భగవంతునికి కాదు. విద్వేషాలను అధిగమించటం మనకు ఆ స్వామి అనుగ్రహం వలన సాధన ద్వారా, ఆరోహణ ద్వారా సాధ్యపడుతుంది. స రామాయ నమస్కృత్వా రాజ్ఞే దశరథాయ చ విస్పష్టస్తేన వీరేణ ప్రతిపేదే స్వమాలయం. ఆ వాయసము శ్రీరామచంద్రుని ప్రభువునకు నమస్కరించి రామునకు కన్నతండ్రియు తనకు స్వర్గలోకమిత్రుడు అయిన దశరథ మహారాజునకు మనస్సులోనే ప్రణతులు చెల్లించి మహావీరుడైన రాముని నుండి సెలవు కనుకొని తన ఇంటికి చేరెను. మత్కృతే కాకమాత్రేతు బ్రహ్మస్త్రం సముదీరితం కస్మాద్యో మాహర తత్వా క్షమసేతం మహీపతే. నా కొరకే ఆ కాక మీద బ్రహ్మాస్త్రంనే ప్రయోగించిన ఆ స్వామి, నన్ను అపహరించిన ఆ రావణుని హతమార్చక ఉపేక్షించుటకు కారణమేమి? నా కురుష్వ మహోత్సాహ కృపాం మయి నరర్షభ త్వయా నాదవతీ నాద హ్యనాదా ఇవ దృశ్యతే. ఓ ప్రాణనాథ, నీవు మహాపురుషుడు, మిక్కిలి ఉత్సాహ శక్తి గలవాడవు. ఇక్కడ నీ ధర్మపత్ని ఒక దిక్కు లేని దాని వలె పడి ఉన్నది. నాపై కనికరము చూపుము. అనృశంస్యం పరోధర్మ తత్తయేవ మయా శృతం జానామి త్వాం మహావీర్యం మహోత్సాహం మహాబలం. దీనులపై కరుణ చూపుట పరమధర్మమని నీవే నాకు తెలిపి ఉంటివి. నీ పరాక్రమ వైభవమును, మహోత్సాహ శక్తిని, మహాబల సంపదను నేనెరుగుదును. చిత్రకూట పర్వత ప్రాంతంలో వాయసం చేసిన అకృత్యమునకు క్రుద్ధుడైన శ్రీరాముడు దర్భనే బ్రహ్మాస్త్రంగా అభిమంత్రించి సంధించిన ఘటన గురించి చెప్పిన శ్రీ జానకీదేవి శ్రీరాముడు తన నేల రక్షింపరాలేదని విచారవదనై కుమిలిపోతుంది. పిదప రామలక్ష్మణుల కుశల విషయం అడిగినట్లు చెబుతుంది. అప్పుడు హనుమంతుల వారు ఇలా అంటారు. కథం చిద్భవతి దృష్ట్వా నకాల పరిశోచితిం ఇమం ముహూర్తం దుఃఖానాం ద్రక్ష్యసంతమనిందితే. ఓ పూజ్యురాలా, ఎట్టకేలకు నేను నిన్ను కనుగొంటిని. ఇది దుఃఖింపదగిన సమయము కాదు. త్వరలోనే ఈ దుఃఖములన్నీ తొలగిపోవుట నీవు చూడగలవు. తావుభౌ పురుషవ్యాఘ్రో రాజపుత్రో మహాబలో త్వద్దర్శన కృతోత్సాహౌ లంకాం భస్మీకరిష్యతః. పురుషశ్రేష్ఠులు, రాజకుమారులు, మహాబల సంపన్నులు నిన్ను చూచుటకై ఆరాటపడుచున్న వారు అయిన రామలక్ష్మణులు ఇరువురు లంకను భస్మమునర్చగలరు. హత్వా చ సమరే క్రూరం రావణం సహ బాంధవం రాఘవస్త్వాం విశాలాక్షి నేష్యతి స్వాం పురీం ప్రతి. ఓ విశాలాక్షి, శ్రీరాముడు క్రూరుడైన రావణుని మన సమరరంగమున సపరివారంగా హతమార్చి నిన్ను తన నగరమైన అయోధ్యకు కొనిపోవును. సీతమ్మ వారంటారు, కౌసల్యా లోకభర్తారం సుషువేయం మనస్విని తం మమార్దే సుఖం పృచ్ఛ శిరసా చాభివాదయ. విశాల హృదయుడైన కౌసల్యాదేవి యొక్క కడుపు పంటయు జగన్నాథుడైన నా స్వామి కుశమును అడిగినట్లు తెలుపుము. ఆయనకు నా ప్రణామములను అర్పింపుము. విసృజ్య సర్వరత్నాని ప్రియాయాశ్చ వరంగనః ఐశ్వర్యం చ విశాలాయాం పృథివ్యామపి దుర్లభం పితరం మాతరం చైవ సమ్మాన్యాభిప్రసాద్య చ.
అనుప్రవరజితో రామం సుమిత్రాయేన సుప్రజా ఆనుకూల్యేన ధర్మాత్మా త్యక్తా సుఖమనుత్తమం. ఓ పావని, లక్ష్మణుని గుణగణములను గూర్చి ఎంత చెప్పినను తక్కువయే. అతడు అన్ని విధములైన భోగ్య వస్తువులను వదిలిపెట్టెను. తనకు ప్రియమును గూర్చి భార్యను, ఆమె సఖులను, విశాలమైన భూమండలమును, దుర్లభమైన ఐశ్వర్యమును త్యజించెను. తండ్రిని తల్లిని గౌరవించి వారి అనుగ్రహ ఆశీస్సులను పొంది కన్నతల్లి సుమిత్రాదేవికి పేరు తెచ్చిన సుపుత్రుడు లక్ష్మణుడు. ధర్మాత్ముడైన అతడు నిండైన సుఖజీవితమును పరిత్యజించి శ్రీరాముని అనుసరించి వనవాసమునకు వచ్చెను. అతడు సోదరుడైన శ్రీరామునకు కుడిభుజముగా నుండి వనమున అనుకూలములైన సేవలను అందించుచు ఆయన వెంట నడిచెను. అనుగచ్చతి కాకుస్థం భ్రాతరం పాలయన్ వనే సింహస్కందో మహాబాహు మనస్వి ప్రియదర్శన. పితృవద్వర్తతే రామే మాతృవన్మాం సమాచరన్ హ్రియమానాం తదా వీరో నతు మాం వేద లక్ష్మణః. వృద్ధోపసేవీ లక్ష్మీవాన్ శక్తో నః బహుభాషిత రాజపుత్ర ప్రియశ్రేష్ఠ సదృశ స్వసురస్య మే. అతడు సింహం వంటి భుజము గలవాడు, దీర్ఘబాహువు, మంచి మనస్సు గలవాడు, చూచువారికి ముచ్చట గొలుపువాడు. శ్రీరాముని తండ్రిగా నన్ను తల్లిగా భావించి సేవించుచుండువాడు. రావణుడు నన్ను అపహరించి ఇచ్చటికి తీసుకొచ్చిన విషయమును మహావీరుడైన లక్ష్మణుడు అప్పుడెరుగడు. అతడు పెద్దలను సేవించువాడు, శుభలక్షణములు కలవాడు, శక్తిశాలి, మితభాషి. ఆ రాజకుమారుడు శ్రీరామునికి అత్యంత ప్రీతిపాత్రుడు. మా రక్షణ విషయమున మా మామగారైన దశరథుని వంటివాడు. వనవాస విషయమున అతడు వెంట నుండుట వలన మా అత్తమామలు మా కడలేని లోపం కనపడలేదు. మత్త ప్రియతరో నిత్యం భ్రాతా రామస్య లక్ష్మణః నియుక్తో దుర్యస్యాంతు తాముద్వహతి వీర్యవాన్. యం దృష్ట్వా రాఘవో నైవ వృత్తమార్యామనుస్మరే సా మమార్ధాయ కుశలం వ్యక్తవ్యో వచనాన్ మమ. సోదరుడైన లక్ష్మణుడు శ్రీరామునకు నాకంటేనూ ప్రియమైనవాడు. అప్పగించిన ప్రతి కార్యమును ఆ వీరుడు వెంటనే చక్కగా నెరవేర్చుకొని చుండెడివాడు.
అతనిని చూచి శ్రీరాముడు స్వర్గస్థుడైన తన తండ్రిని గూర్చిన బెంగను కూడా మరిచిపోయేవాడు. అట్టి లక్ష్మణుని క్షేమ సమాచారమును అడిగినట్లు నా మాటగా తెలుపుము. ఇక్కడ సీతమ్మ వారంటారు, సోదరుడైన లక్ష్మణుడు శ్రీరామునకు నాకంటేనూ మిక్కిలి ప్రియమైన వాడు. ఈ విషయం మనకి లక్ష్మణుడు మూర్ఛిల్లినప్పుడు రాముని వారి నోటి కూడా ఇదే విషయం ప్రస్తావన వస్తుంది. మృదుర్నిత్యం శుచిర్దక్ష ప్రియో రామస్య లక్ష్మణః యదా హి వానరశ్రేష్ఠ దుఃఖక్షయకరో భవే త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా రాఘవ త్వత్సమారంభాత్ మయి యత్నపరో భవేత్. ఓ వానర శ్రేష్ఠ, శ్రీరామునికి ప్రియవిధేయుడు, సర్వదా మృదు స్వభావము గలవాడు, పవిత్రంగా నుండువాడు, సర్వసమర్థుడైన లక్ష్మణుడు నా దుఃఖములను రూపుమాపుటకును శ్రీరాముడు నన్ను ఈ చెర నుండి విడిపించుటకును నీవే పూనుకొనుము. ఈ కార్యనిర్వహణకు నీవే దక్షుడవు. ఈ విధంగా సీతమ్మారు త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా అని మళ్ళీ మళ్ళీ కూడా అంటుంటారు. నీవే పూనుకొనుము, నీవే ఈ కార్య నిర్వహణకు నీవే దక్షుడవు అంటూ. ఇదం బ్రూయాశ్చ మేనాదం శూరం రామం పునః పునః జీవితం ధారయిష్యామి మాసం దశరథాత్మజః ఊర్ధ్వం మాసాన్న జీవేయం సత్యేనాహం బ్రవీమితే. మహావీరుడు నా స్వామి అయిన శ్రీరామునికి పదే పదే ఈ విషయమును నొక్కి చెప్పుము, పదే పదే ఈ విషయమును నొక్కి చెప్పుము. ఓ దశరథాత్మజ, ఒక మాసం వరకే నేను ప్రాణములతో నుందును. నెల ముగిసిన పిమ్మట ఒక్క క్షణము కూడా నేను బ్రతికి ఉండను. ఈ మాట ముమ్మాటికి నిజము. ఈ విషయము చెప్పి చూడామణినివ్వటము మనం చూస్తాము. తతో వస్త్రగతం ముక్త్వా దివ్యం చూడామణిం శుభం ప్రదేయో రాఘవాయేతి సీతా హనుమతే దదౌ. అనంతరం సీతాదేవి తన కుంగుముడి విప్పి అందున్న శుభప్రదమైన దివ్య చూడామణిని తీసి దీనిని శ్రీరామునికి సమర్పింపుము అని పలుకుచూ హనుమంతునికిచ్చెను. ప్రతిగృహ్య తతో వీరో మణిరత్నమనుత్తమం అంగుల్యా యోజయామాస నహ్యాసా ప్రావద్భుజా. మణిరత్నం కపివర ప్రతిగృహ్యాభివాద్య చ సీతం ప్రదక్షిణం కృత్వా ప్రణత పార్శ్వతస్థితః. అప్పుడు వీరుడైన హనుమంతుడు అత్యుత్తమైన మణిశిరోభూషణమైన చూడామణిని గ్రహించెను. అది భుజమున ఇమడదు కావున దానిని తన చేతివేళ్లయందు భద్రపరుచుకొనెను. పిదప సీతాదేవికి నమస్కరించి ప్రదక్షిణమునర్చి వినమ్రుడై పక్కకు చేరి నిలబడెను.
హర్షేణ మహతాయుక్త సీతాదర్శనజేన సహ హృదయేన గతో రామం శరీరేణ తు విష్టితః. సీతాదేవిని దర్శించుట వలన అతడు మహదానందమును పొందెను. శారీరకంగా అతడు ఇచ్చటే ఉన్నను అతడి మనస్సు మాత్రం రాముని సన్నిధికి చేరినది. దీశాలి అయిన హనుమంతుడు ఎన్నో అవరోధములను అవంతరాలను ఎదుర్కొన్నాడు, వాటిని అధిగమించాడు. సముద్ర తీరమునకు చేరినప్పటికీ అన్వేషణ అవధి ముగియట చేత సుగ్రీవాజ్ఞ వలన మరణ భయము, సముద్రలంకన సమయమున ఎదురైన అవరోధములు, దుర్భేద్యమైన లంకలో ప్రవేశించుట, విశాలమైన లంకలో సీతాన్వేషణను కొనసాగించుట, సీతజాడ తెలియక నిస్పృహలోనై ప్రాణత్యాగమునకు సిద్ధపడుట, సీతాదేవి దర్శనమైనను ఆమె మారుతిని రావణునిగా భావించి ఆయనతో మాట్లాడకుండుట, ప్రబలమైన ఈ ఆటంకములను అధిగమించి ఆమెకి రామముద్రికనిచ్చి ఆమె నుండి చూడామణి గ్రహించిన పిమ్మట ఆ మారుతి మనస్సు కుదుటపడెను. మణివరముపగృహ్య తం మహర్హం జనక నృపాత్మజా ధృతం ప్రభావత్ గిరిరివ పవనవధూత ముక్త సుఖితమన ప్రతి సంక్రమం ప్రపేదే. ఇంతవరకును సీతాదేవి శిరమున అలంకృతమైన అమూల్యమైన ఆ చూడామణిని ఆంజనేయుడు గ్రహించెను. దాని ప్రభావమున మహావాయువుచే కంపితమై నిలదొక్కుకొనిన పర్వతం వలె ఇప్పటి వరకును ఊగిసలాటకు లోనైన అతడు స్వస్థచిత్తుడై తిరుగు ప్రయాణముకు సన్నద్ధుడయ్యను. మనకి నవగ్రహ దోషాల వల్ల అనేక కష్ట నష్టాలు ఎదురవుతుంటాయి. మనం చేసిన సుకృతాలు దుష్కృతాల వలన మన గ్రహ సానుకూలత ప్రతికూలత ఉంటుంది. అదే కాకుండా మన ప్రారబ్ధం వలన కూడా మనకి మంచి చెడు జరుగుతుంటుంది. పూర్వజన్మలో మనం చేసిన మంచి చెడుల వలన మనకి సత్ఫలితాలు దుష్ఫలితాలు అనేక సార్లు జరుగుతుంటాయి. ఒక్కోసారి మనం ఎంత అంకితభావంతో ఏకాగ్రతతో చిత్తశుద్ధితో ఏదైనా సాధించాలని ఎంత ప్రయత్నించినా అది సానుకూల ఫలితాలను ఇవ్వదు. ఇది ప్రారబ్ధం వలన జరుగుతుంది. నవగ్రహ ప్రభావం వలన, నవగ్రహ దోషాల వలన మనం అనేక కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. శ్రీ ఆంజనేయ స్వామి అనేక అవంతరాలను అవరోధాలను ఎదుర్కొన్నారు. చింతాగ్రస్తుడవుతాడు, నిరాశ నిస్పృహకు లోనవుతాడు. సీతారాములను మనస్సులో ఉంచుకొని వాళ్ళని స్మరించుకొని మళ్ళీ కృతనిశ్చయంతో వెతుకుతారు, సీతమ్మని కనుగొంటారు. వెంటనే మాట్లాడలేని పరిస్థితి. రావణుడు వస్తాడు, సీతమ్మని బెదిరిస్తాడు. రాక్షస స్త్రీలు భయపట్టేటట్లు మాట్లాడతారు. త్రిజట స్వప్నంలో శ్రీరాముల వారిని, సీతమ్మని, హనుమంతుల వారిని దర్శిస్తుంది. రాక్షస స్త్రీలు ప్రశాంతత పొంది నిద్రించినప్పుడు మారుతి మాట్లాడినప్పటికీ మారుతి కామరూపి మాయావి రావణుడేమో అని సీతమ్మ శంకిస్తుంది. ఇలాంటి అవరోధాలు ఆటంకాలు ఎదుర్కొన్నప్పటికీ శ్రీ హనుమానుల వారు సీతమ్మకి రామ సందేశము రామముద్రికను సమర్పిస్తాడు. అలాగే సీతమ్మ సందేశం రాముల వారికి తెలియచెప్పే అవకాశమే కాకుండా అభిజ్ఞానార్థం తెలిపిన కథ శ్రీరాముల వారు అనేక సందర్భాల్లో స్వయంగా సీతమ్మ వారికి అలంకరించిన చూడామణి స్వయంగా ఆనవాలుగా సీతమ్మ చేత అప్పజెప్పబడి అందుకుంటారు. అటువంటి సుందరకాండ ఎంతో మహిమాన్వితమైన కావ్యం, శుభప్రదం. మనకి నవగ్రహ బాధల నుంచి బయటపడేస్తుంది, మనకి కష్టనష్టాలు తగ్గుతాయి, నవగ్రహ దోషాలను విముక్తి కలిగిస్తుంది. సీతమ్మ వారి సందేశం, శ్రీ హనుమానుల వారి పరాక్రమ విజృంభణ మళ్ళీ మనము ముందు ఆడియోలలో చూస్తాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.